యేసుక్రీస్తు మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఇరవై ఒకటి అధ్యాయము పంతొమ్మిది వచనం చదువుకుందాము. అతడు వారిని కుశలము అడిగి తన పరిచర్య వలన దేవుడు అన్ని జనుల్లో జరిగించిన వాటిని వివరముగా తెలియజెప్పెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు త్వరగా మనల్ని తీసుకుని పోవడానికి, తనతో పాటు యుగయుగములు ఉంచుకోవడం కోసం, తన యొద్ద సదాకాలం నిలుపుకోవడం కోసం, లేకపోతే మనల్ని కొనిపోవడానికి రాబోతున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్య నామంలో శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి, ప్రతిరోజు ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులైన ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర, సాయంకాలము నాలుగు నుంచి నాలుగున్నర, ఒక శనివారము సాయంత్ర ప్రసార సమయంలో కాస్త మార్పు జరుగుతుంది, మూడున్నర నుంచి నాలుగు గంటల వరకు. ఇక యూట్యూబ్ అంటే అప్లోడ్ చేసిన తర్వాత ఎప్పుడు అందులో ఉంటాయి కనుక మీరు దాంట్లో చూడొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ప్రేమపూర్వకంగా అభినందిస్తూ, ఆహ్వానిస్తూ, వందనాలు తెలియజేస్తూ మీకు అందరికీ శుభాలు పలుకుతున్నాం. మా Gideon Mission Church G M C Shantinagar Nellore వారు మీకు శుభాలు వందనాలు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ ప్రభు కృపను బట్టి మూడు సౌత్ ఇండియన్ రాష్ట్రాల్లో నూట ముప్పై మందికి పైగా సేవకులను కలిగినటువంటి చిన్న సహవాసం మీ అందరికీ వందనాలు శుభాలు తెలియజేస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా మా అంతర్జాతీయ నిర్దేశకులైనటువంటి రెవరెండ్ డాక్టర్ జాన్ కిమ్ గారు, అంతేకాకుండా పాస్టర్ జాన్ కిమ్ గారు, వారు ఇద్దరు విదేశాల్లో ఉంటారు, అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఉంటారు. అంతేకాకుండా మా సహవాసం యొక్క వైస్ ప్రెసిడెంట్ గారు, ట్రెజరర్ గారు, సెక్రటరీ గారు, కమిటీ మెంబర్స్, మా ఏరియా కోఆర్డినేటర్స్, పాస్టర్స్, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో మనము దేవుని వాక్యం వినడానికి, మన హృదయాల్ని సిద్ధపరచుకోవడానికి మనం ప్రభు సన్నిధికి వచ్చాం. దయచేసి చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రార్థన అంటే దేవుడితో మాట్లాడడం కనుక, దేవునితో మాట్లాడే అవకాశం ఉంది కనుక, దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు కనుక, దేవునితో మనం గత కాలంలో కూడా మాట్లాడాం కనుక, మాట్లాడడం వలన ప్రయోజనాలు ఉన్నాయి కనుక, ఒక చెవిటి దేవుణ్ణి లేదా మూగ దేవుణ్ణి, ఒక నిర్జీవుడైన దేవుణ్ణి మనం సేవించడం లేదు కనుక మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ఆలకించువాడు, ప్రార్థన ఆలకించువాడా అని ప్రభువుని దావీదు భక్తుడు సంబోధించాడు. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభు దగ్గరికి వచ్చువాడు ప్రభు ఉన్నాడని, తన్ను వెదకు వారికి ఫలము, రివార్డ్, బ్లెస్సింగ్ ఇస్తాడని నమ్మాలి కదా అని దేవుని వాక్యంలో రాయబడింది. కనుక మంచి అవకాశం, రండి కొద్దిసేపు ప్రార్థనలో గడుపుదాం. ప్రార్థనలో గడపడం అంటే కృపాసనము దగ్గరికి రావడం, అనగా సమయోచితమైన సహాయం కోసం కృపాసనము, the throne of grace. రాజకీయ నాయకుల యొక్క మంత్రి పీఠాల దగ్గరకో ముఖ్యమంత్రి పీఠాల దగ్గరకో కాదు మనం వచ్చింది. మనము కృపను ఇచ్చేటువంటి కరుణామయుడైనటువంటి కరుణానిధి అయినటువంటి క్రీస్తు యొక్క కృపాసనాన్ని సమీపిస్తున్నాం. దేవుని స్తోత్రం. సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా దేవా, మాకిచ్చిన మంచి దినము కొరకై మీకు వందనాలు, మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. ఈ కార్యక్రమం చూడడానికి కొంతమంది తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఏవో కొన్ని మాటల చేత పట్టబడాలని, దేవుని మాటలు విని దీవించబడాలని ఉద్దేశంతో వచ్చిన వారిని మీరు దీవించండి. మార్నింగ్ సిక్నెస్తో బాధపడుతున్నవారు, వేరు వేరు సమస్యలతో బాధపడుతున్నవారు, మైగ్రేన్ కావచ్చు, మైగ్రేన్ హెడేక్ కావచ్చు, సైనసైటిస్ ప్రాబ్లం కావచ్చు, ఇంకేదైనా హెడేక్స్ కావచ్చు, బ్రెయిన్లో ఏదైనా ట్యూమర్స్ వలన వచ్చేటువంటి హెడేక్స్ కావచ్చు, ఇంకా ఎటువంటి హెడేక్స్ అయినా నజరేయుడైన యేసు నామములో వాటన్నిటిని గద్దిస్తూ, బాడీ పెయిన్స్ని, జాయింట్స్ పెయిన్స్ని ప్రభు అటువంటి వారిని మీ సన్నిధానికి తెస్తున్నాం. ఈ నొప్పులతో బాధపడుతున్న వారిని, రాత్రులు నొప్పుల వలన నిద్ర పట్టక అల్లాడిపోతున్న వారందరినీ మీ సన్నిధానికి తెస్తున్నాం. వృద్ధులైన వారిని మీ సన్నిధానికి తెస్తున్నాం తండ్రి. ప్రార్థించమని కోరిన వారు ఉన్నారు, వారందరినీ మీ సన్నిధానికి తెస్తున్నాం. షుగర్లతో, బీపీలతో బాధపడుతున్నవారు, లో బీపీ, హై బీపీలతో బాధపడుతున్నవారు, ఇటువంటి వారందరినీ మీ సన్నిధానికి తెస్తున్నాం తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మేము ఈ దేహంలో కొంతకాలం ఉంటాం. ఈ దేహంలో ఉన్నంతకాలం దైవికమైన స్వస్థతను మేము అనుభవించాలనేది మీ చిత్తం.
కనుక స్వస్థతను అనుభవించి, ఒకవేళ మేము స్వస్థతను అనుభవించకపోతే అన్ని జనులు అంటారు, వారు దేవుడిని సేవించారు, వాళ్ళకి స్వస్థత రాలేదు, వాళ్ళు జబ్బులతో చచ్చిపోయారని. కనుక ప్రభువా, ఈ ఉదయకాలం మీ సన్నిధానానికి వస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు. మేము గత దినాల్లో అనేకుల కోసం ప్రార్థన చేశాం, మీరు జవాబులు ఇచ్చారు. ఈ ఉదయకాలం ప్రార్థిస్తున్నాం. కొంతమంది యవ్వన బిడ్డలు శారీరక బలహీనతలతో ఉన్నారు, మానసిక బలహీనతలతో ఉన్నారు. వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం తండ్రి. క్యారీయింగ్లో ఉన్నవాళ్ళు, గర్భిణులుగా ఉన్నవారు, వారికి సుఖప్రసవాన్ని అనుగ్రహించండి, మీ కార్యం జరిగించండి. గత దినాల్లోనైనా మా ప్రియ సోదరుడు brother P Rajesh P Rajesh John గారు శారీరక బలహీనతలకు గురైనప్పటికీ మీరు దర్శించి ఇచ్చిన నెమ్మది కొరకే మీకు వందనం చేయిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకనూ ప్రభువా, సేవలో ఉండి, పరిచర్యలో ఉండి, వృద్ధులై రిటైర్మెంట్ అయి కదలలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి, బయటికి మూవ్ కాలేనటువంటి పరిస్థితుల్లో, బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న దైవజనుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. యేసునామములో ప్రభు వారిని మీరు దర్శించి స్వస్థపరచండి. సజీవులు ఉన్న దేశంలో యెహోవా దయను పొందుతాము అనే నమ్మకం ఇటు అనారోగ్యం, బలహీనతలతో ఉన్న వారికి మీరు కలుగు చేయమని అనుకుంటున్నాం. క్యాన్సర్లతో బాధపడుతున్న వారిని మీ సన్నిధానానికి తెస్తున్నాం తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరి ముఖ్యంగా నాయన మీ దాసురాలు మా ప్రియ సహోదరి హైదరాబాదులో ఉన్నటువంటి మీ కుమార్తె శారదా గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ కాల్లో ఉన్నటువంటి రాడ్డు తొలగించబడి ఆపరేషన్ చేయాలి, దానికి కావాల్సిన నిధులు మీరు అనుగ్రహించండి, మీ కార్యం జరిగించండి. మీ కుమార్తెను ప్రత్యేకంగా మీ చేతిలో సమర్పిస్తున్నాం. ఇంకా నాయన ఇటువంటి బలహీనతలతో ఉన్న వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. మా ప్రియ సోదరుడు సన్నీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. సునయ్ బాబు కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డను మరి దర్శించండి ప్రభు. ఇలా ప్రార్థించమని కోరిన వారు అనేకులు ఉన్నారు కనుక మీరందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. మేము ఒకటి విశ్వసిస్తున్నాం, రోగులు ఎంతమంది ఉన్నప్పటికీ, రోగాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా పరమ వైద్యుడు ఒకడున్నాడని మేము విశ్వసిస్తున్నాం. లక్షల రోగాలు, వేల రోగాలు ఉంటే ఉండొచ్చు, వేల ఆసుపత్రులు ఉంటే ఉండొచ్చు, కానీ ప్రభువా స్వస్థపరిచేటువంటి దేవుడు నువ్వు ఒక్కడివే అని విశ్వసిస్తూ మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఎందుకంటే స్వస్థపరిచే యెహోవా నేనేని ప్రకటించుకుందు నువ్వు. మారా దగ్గర చేదు నీళ్లు తాగలేకపోయినప్పుడు, నీ ప్రజలను ఉద్దేశించి వాళ్ళ మనసులు చేదుగా మారినప్పుడు వాళ్ళకి స్వస్థతనిచ్చామని వాగ్దానం చేసిన దేవుడు కనుక ఈ సమయంలోనైనా మా ప్రియులందరినీ మీ చేతులు సమర్పిస్తున్నాం. థైరాయిడ్తో, ఇతర బలహీనతలతో, ఒబేసిటీతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు, కాళ్ళ యొక్క స్వెల్లింగ్స్తో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. వీరందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. ఐ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు, వీరందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం ప్రభు. తండ్రి మీకు వందనాలు. అల్సర్స్తో, గ్యాస్ట్రిక్ ట్రబుల్తో తండ్రి మీకు వందనం చేయిస్తున్నాం. అంతేకాకుండా కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్, డైజెషన్ ప్రాబ్లమ్స్, ఇటువంటి రకరకాల సమస్యలు ఉన్న వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం.
సమయంలో మీరు నన్ను గత దినాల్లో స్వస్థపరిచారు. ఇలాగ అనేకులు మీరు స్వస్థపరిచేయడానికి సమర్థులైన సిద్ధమైన దేవుడివి నాయన. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడి, మారని దేవుడి కనుక నేను స్తుతిస్తున్నాం. మా వీక్షకుల్లో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నట్లయితే వారిని మీరు దర్శించండి. ఈ సమయంలో వారిని మీ దైవికమైనటువంటి స్వస్థతకు వారు లోనవుటట్లుగా సహాయం చేయమని అడుగుతున్నాం. ఈ దినము వారి జీవితాల్లో ఒక స్వస్థత దినముగా మీరు వారే ప్రకటించుకున్నట్లుగా, వారు దాన్ని బట్టి మిమ్మల్ని స్తుతించినట్లుగా వారి జీవితాలు మీ కార్యము జరిగించమని అడుగుకుంటూ యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. నాలుగు మౌనాల గురించి ఆలోచించాం. నాలుగు మౌనాలు ఏంటి? మౌనం అంతా ఒకటే కదా, అనగా నాలుగు వేరు వేరు groups, the silences of four different groups of people. The silence of the saints, పరిశుద్ధుల యొక్క మౌనం, the silence of the prophets, the silence of the young people in the ministry, and the silence of the people who are utilizing the gift of speaking in tongues. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధుల స్త్రీల యొక్క మౌనం పక్కన పెట్టండి, దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవడం లేదు. దాని గురించి లైట్గా మనం కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం. కానీ మనం మాట్లాడుకోబోయేటటువంటి విషయం ఏంటంటే పరిశుద్ధుల యొక్క మౌనం. పరిశుద్ధులు ఎవరు? యేసు రక్తం చేత కడగబడిన వాళ్ళు. అనగా మనందరం పరిశుద్ధులమే. మనం చచ్చిపోయిన తర్వాత కాదు పరిశుద్ధులమయ్యేది. ఎవరో ప్రకటిస్తే కాదు మనం పరిశుద్ధులమయ్యేది. మనం బతికుండగానే యేసు రక్తాన్ని బట్టి, కడగబడ్డాన్ని బట్టి, ఆయన మనకిచ్చినటువంటి కాన్ఫిడెన్స్ని బట్టి నేను పరిశుద్ధుణ్ణి అని అతిశయించాల్సిన అవసరం లేదు. నేను పరిశుద్ధుణ్ణి అని చేసుకునే ప్రకటన తప్ప, నేను ఆయన వలన నేను పరిశుద్ధయ్యాను. ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారం నేను పరిశుద్ధుడిగా ఉన్నాను. ఆయన పరిశుద్ధుడే, కానీ నేను మాత్రం అలా కాదు. నేను పాపిని, నేను రక్తము చేత కడగబడ్డాను, నేను శుద్ధీకరించబడ్డాను, నా పాపానికి పరిహారమైంది. కాబట్టి నేను రక్షించబడిన పాపిని. I'm a saved sinner. మనం పరిశుద్ధులం అని దేవుని వాక్యంలో రాయబడింది. అంటే పాపం చేస్తూ కూడా నేను పరిశుద్ధులని సమర్థించుకోమని కాదు దాని అర్థం. చాలామంది సమర్థించుకుంటున్నారు, చిన్న పాపమే కదా. చిన్న పాపం చేసినా నీకు పరిశుద్ధులనే పేరు ఉంచబడదు. చిన్న పెద్ద పాపమో చిన్న పాపమో అనేది మనం తీర్మానం తీసుకోవడం కాదు. అసలు పాపాన్ని దేవుడు అలా వర్గీకరణ చేయలేదు, అలా డివైడ్ చేయలేదు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
దేవుని స్తోత్రం. పరిశుద్ధుల యొక్క మౌనంలో భాగంగా పరిశుద్ధాత్మ వరమైనటువంటి అన్య భాషలను మాట్లాడుతున్న వాళ్ళతో పౌలు గారు చెప్పిన విషయము, మీరు మాట్లాడొద్దని కాదు, మీరందరూ భాషలతో మాట్లాడమని నేను కోరుచున్నాను. భాషలు మంచివే, కానీ దానికి తోడు పౌలు గారు చెప్పారు ప్రవచించడం కోరుకోండి బాబు. అనగా ఆ వరం వద్దు, ఈ వరమే కోరు. ఆ వరం ఉంటుండగానే మరొక వరం కోసం అడగండి. మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను దశంభాగం ఇస్తున్నారు, బాగానే ఉంది, ఇవ్వండి, తప్పేం లేదు. అది మేము ఇవ్వాల్సిందే అని ఒకవేళ మీకు నిర్బంధం ఉంటే ఆ ప్రకారం కొనసాగ. అదే సమయంలో ధర్మశాస్త్రములోని ప్రధానమైన విషయం న్యాయము, కనికరము అనే వాటిని విడిచిపెట్టద్దు. వాటిని చేస్తూ వీటిని కూడా చేస్తూ ఉండండి, రెండు చేయండి. వీటిని విడిచిపెట్టకుండా వాటిని చేయండి. చూడండి, యేసు ప్రభు ఎంత సాఫ్ట్గా వారితో మాట్లాడాడు. వాళ్ళకు ఒక ప్రత్యక్షతను కలిగించినట్లు, వాళ్ళ ఐస్ ఓపెన్ అవునట్లుగా, వారి కన్నులు తెరవబడినట్లుగా వారితో మాట్లాడినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ వరాన్ని వినియోగించుకునే వాళ్ళు వివేకం కలిగి ఉండాలి. వరం ఉంది కదా అని వెర్రి వెర్రిగా మనం ప్రవర్తించడానికి వీల్లేదు. వరం ఉంది, ఒకరు మాట్లాడుతున్నారు, మాట్లాడారు మాట్లాడారు, మౌనం అయిపోవాలి. ఎందుకో తెలుసా? దానికి వ్యాఖ్యానం ఇచ్చేవాళ్ళు లేనప్పుడు. ఒకవేళ మన మధ్యలోకి లేదా ఒక వంద మంది కూర్చున్న చోటికి ఒక స్పానిష్ స్పీకర్ లేకపోతే ఒక చైనీస్ స్పీకర్ వచ్చాడు అనుకుందాం. ఆయన చెప్తున్నాడు, ఎవరికి అర్థం కావట్లేదు, ట్రాన్స్లేషన్ చేయడానికి ఎవరు లేరు. సార్ మీరు అనవసరంగా మాట్లాడి వేస్టేగా, అందుకని ఒక పని చేయండి, మీరు కూర్చోండి, మీకు ట్రాన్స్లేటర్ దొరికేదాకా కూర్చోండి అని చెప్తాం. ఒక సందర్భంలో విదేశాల నుంచి దైవజనులు వచ్చారు, ఒకరిద్దరు వచ్చారు. వాళ్ళకి ఇంగ్లీష్ ఒక ముక్క రాదు, వాళ్ళు కొరియాలో చెప్తున్నారు. కొరియా భాషలో చెప్తున్నప్పుడు దానిని రెవరెండ్ డాక్టర్ జాన్ కిమ్ గారు ఇంగ్లీష్లో చెప్పాడు, దానిని తెలుగులోకి వేరే వాళ్ళు తర్జుమా చేశారు. చూడండి, కొరియా నుంచి ఇంగ్లీష్కి, ఇంగ్లీష్ నుండి తెలుగులోకి, ఇలా మూడు నాలుగు లాంగ్వేజ్లోకి అనగా ఒకే మెసేజ్ వేరు వేరు లాంగ్వేజ్లోకి వెళ్తుంది. ఎందుకంటే ఈ అన్ని భాషలు మాట్లాడడం చూసి వేరే వాడు ఎవరు అన్యుడైన వాడు వచ్చి ఏంటండి ఇదే అని వాళ్ళకి ఏం అర్థం కాలేదు, ఇదే పిచ్చా ఏంటి అని అనుకుంటారేమోనని. పిచ్చి అని కాదు, దీన్ని సైకలాజికల్గా కూడా అన్ని భాషలు మాట్లాడడం వలన ప్రయోజనమే అని సైకాలజీ కూడా నిరూపించింది. దాన్నే కొంతమంది జిబ్బరిష్ మెడిటేషన్ అన్నారు. జిబ్బరిష్ మెడిటేషన్ అంటే నోటికి వచ్చిన పదాల్ని పలుకుతూ కొంతమంది న్యూ ఏజ్ పీపుల్, కొంతమంది సెయింట్స్ అనబడినట్టు వాళ్ళు, లేకపోతే బాబాసు మాంక్స్ అనబడిన వాళ్ళు ఈ జిబ్బరిష్ మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తున్నారు.
సరే, మనం వీటిలోకి వెళ్ళలేదు. రెండోది, మొదటి వాడు మౌనంగా ఉండాలి. మొదటి వాళ్ళందరూ మౌనంగా ఉండాలని కాదు, మొదటి నుంచి మాట్లాడుతున్నారు. రెండో వాడు మాట్లాడడం ఆరంభించడానికి ఆరంభించిన తర్వాత నుంచి మొదటి వాడు, the first one the first one who got the revelation, తనకు అనుగ్రహించబడిన పరలోక ప్రత్యక్షతను బట్టి పరిశుద్ధుల సంఘములో మాట్లాడుతున్నట్టు ప్రథముడైనటువంటి వాడు, ప్రథమ వ్యక్తి వాడు మాట్లాడాడు కనుక రెండో వాడు లేచాడు కనుక సరే, I will step down. First speaker ఉన్నాడు, తర్వాత సెకండ్ స్పీకర్ ఉంటాడు, థర్డ్ స్పీకర్ కూడా ఉండొచ్చు, లేదా లేకపోవచ్చు. అతనికి ఉన్న టైము కొంత ఇస్తారు, ఇతనికి కొంత టైం ఇస్తారు. మెయిన్ మెసేజ్ సెకండ్ మెసేజ్ అనుకుంటే దానికి ఎక్కువ టైం ఉండొచ్చు. ఇక్కడ కూడా దేవుడు అందరికీ ఒకేసారి బయలుపరచడం లేదు. ఆత్మ ప్రత్యక్షత ప్రతివానికి అందుబాటులో ఉందని మొదటి కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో రాయబడింది. మొదటి వాడు మౌనంగా ఉండాలని. తర్వాత మూడవదిగా ప్రవక్తల యొక్క విషయం. అగబు, ఫిలిప్పు యొక్క నలుగురు కుమార్తెలు, పౌలుతో పాటు ఉన్నటువంటి శీలను గురించి రాయబడింది. అతను కూడా ప్రవక్త అని రాయబడింది అపోస్తుల కార్యములు పదిహేను అధ్యాయంలో. యూదాయు శీలయును ప్రవక్తలయ్యండి పెక్కు మాటల చేత వారిని ఆదరించి స్థిరపరిచి అని రాయబడింది. అనగా ప్రవక్తలు ఉన్నారు, ప్రవక్తలు ప్రవక్తలు ఉన్నారు. కాకపోతే అపోస్తుల కార్యముల్లో నలుగురు ప్రవచన వరం కలిగినట్టు వాళ్ళ గురించి రాయబడింది, స్త్రీల గురించి. మిగతా ఉన్నటువంటి వాళ్ళందరూ పురుషులే. సరే, పురుషులు స్త్రీలు అనేది కూడా పక్కన పెడదాం. ప్రవక్తలు మౌనంగా ఉన్నారు. ఇక ఆర్గ్యుమెంట్ చేయలేము, ఇక అతన్ని కన్విన్స్ చేయలేము, అతన్ని ఒప్పించలేము. ఎందుకు? స్నేహబంధాల్ని చెడగొట్టుకోవడం అనే ఉద్దేశంతో మౌనం అయిపోయారు. ప్రవక్తల యొక్క మౌనం. నాలుగవదిగా విలాప వాక్యాల గ్రంథము మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, పరిచర్యలో ప్రభు కాడిని మోస్తున్నవారు తామే కాడిని ఎత్తుకుని భుజం మీద పెట్టుకున్న వాళ్ళని కాదు, ప్రభువు కొంతమందిని చూసి మోయగలరు అని భావించి, చేయగలరు అని భావించి కొంతమంది వాళ్ళ మీద మోపిన కాడిని బట్టి వారు ఒంటరిగా కూర్చొని మౌనముగా ఉండవలెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే వాళ్ళు అసలు జీవితాంతం ఏదో మౌనవ్రతం చేయమని ఎవరో మెహర్ బాబా అనేటువంటి వ్యక్తిని గురించి రాయబడింది. ఆయన అనేక సంవత్సరాలు మౌనవ్రతం చేశాడట. క్రైస్తవత్వంలో మౌనవ్రతం చేయమని మాట్లాడలేదు. మాటల్ని పరిమితంగా, మాటల్ని జ్ఞానయుక్తంగా వినియోగించడం అనే దాన్ని ఉద్దేశించి మౌనంగా ఉండమన్నారు. కానీ అలాగైతే మౌనంగా ఉంచాలనుకుంటే, స్త్రీలందరినీ మౌనంగా దేవుడు ఉంచాలనుకుంటే స్త్రీలకు నోరిచ్చేవాడు కాదు దేవుడు. నా పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటాను. సరే, వీటి గురించి మనం మాట్లాడుకున్నాం. మన సమయం లేదు, మన సమయం కొద్దిగా ఉంది, ఇంకో పది నిమిషాల సమయం ఉంది. మనం కొన్ని విషయాలు ఆలోచించాలి కనుక ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అనగా టుడేస్ కీవర్డ్స్. ఈరోజు మూలవాక్యం అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
అతడు వారిని కుశలమడిగి తన పరిచర్య వలన దేవుడు అన్ని జనులలో జరిగించిన వాటిని వివరముగా తెలియజెప్పెను.
ఆఫ్టర్ గ్రీటింగ్ ఎవ్రీ వన్, ప్రతి వారికి వందనాలు శుభాలు తెలుపుతా ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్, షాలోం షాలోం అన్న తర్వాత Paul explained in detail what God had accomplished through his ministry among the non-Jewish people. Non Jewish కమ్యూనిటీలో కూడా ఎంటర్ కావడానికి దేవుడు ఎలా ద్వారం తెరిచి, దేవుడు ద్వారం తెరవడం మాత్రమే కాకుండా దేవుడు ఏ విధంగా కార్యం చేశాడు, how he dealt, how he deal, how he interfered, how he did things అనే దాన్ని వివరించాడు. ఆఫ్టర్ గ్రీటింగ్ ఎవ్రీ వన్, ఎవరిని? అతడు వారిని కుశల ప్రశ్నలు అడిగి, లేకపోతే కుశలం అడిగి, క్షేమ సమాచారాలు తెలుసుకొని, యోగక్షేమాలు తెలుసుకొని, ఎవరళ్ళు? మరునాడు పెద్దలందరూ పద్దెనిమిదో వచనంలో అక్కడికి వచ్చి ఉండగా, వయసులో పెద్దోళ్ళని కాదు, the governing body, ఆ కమిటీ వాళ్ళందరూ అక్కడికి రాగా, అనగా జెరూసలేం కౌన్సిల్ వాళ్ళందరూ రాగా, అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయంలో వచ్చినట్లుగా రాగా, పౌలు మాతో కూడా యాకోబు నొద్దకు వచ్చెను. ఒక చిన్న మీటింగ్ అనుకోండి, ఒక welcome మీటింగో లేకపోతే అప్రిసియేషన్ మీటింగో ఏదో మీటింగ్ అనుకోండి. పెద్దలందరూ అక్కడికి వచ్చి ఉండగా ఆ పెద్దలందరినీ కుశలమడిగి, ఏమండి మీకోసం ప్రార్థన చేశాను, మీరు నా కోసం ప్రార్థన చేశారని కృతజ్ఞత తెలుపుతూ ఏదో సంథింగ్ ఏదో జరిగింది. అతడు వారిని కుశలమడిగి తన పరిచర్య వలన దేవుడు అన్యజనుల్లో జరిగించిన వాటిని వివరముగా తెలియజెప్పెను. వాడుక భాషలో చదువుకుందాం.
పౌలు వాళ్ళను కుశలం ప్రశ్నలు అడిగి తాను చేసిన కార్యముల వల్ల దేవుడు యూదులు కాని వారితో చేసిన వాటన్నిటి ఒక్కొక్కటి విడమర్చి చెప్పాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యంలో రాయబడింది, ఊరకుండుడి, నేనే దేవుణ్ణి తెలుసుకొనుడి, నేను అన్ని జనుల్లో మహోన్నతుడనగుదును. అనగా అన్యజనుల పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది. రోమాపత్రిక పదకొండవ అధ్యాయంలో అన్యజనుల ప్రవేశము అనే మర్మాన్ని గురించి రాయబడింది. The mystery of entrance of the Gentiles. అన్యజనులు ప్రవేశించకూడని స్థలములోకి ప్రవేశపెట్టబడడం, లేకపోతే అనుమతించబడడం, వాళ్ళ కోసం ద్వారం తెరవబడడం అనేటువంటి మిస్టరీ. యూదుల యొక్క ప్రవేశాన్ని గురించిన మర్మం కాదు ఇది, యూదేతరుల యొక్క ప్రవేశాన్ని గురించిన మర్మం. దేవుని స్తోత్రం. అనగా దేవుడు యూదులకు మాత్రమే కాదు, అన్యజనులకు కూడా దేవుడే. దేవుడు యూదులకు మాత్రమే కాదు ప్రభు.
ఆయన యూదేతరులకు అన్ని జనులకు కూడా ప్రభువే అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అన్ని జనుల్లో దేవుడు చేసిన ఐదు కార్యాల గురించి మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. అన్ని జనుల్లో దేవుని కార్యాలు. దేవుని స్తోత్రం. అంటే ఆత్మీయుల్లో దేవుని కార్యాలు జరగవా? జరుగుతాయి, జరుగుతున్నాయి. కాబట్టి వాటి గురించి ప్రస్తావించ చేయబడని చోట చేసిన కార్యాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొరాజీనా, బెత్సైదా, కపెర్నహూమా, మీ మధ్యలో జరిగినటువంటి అద్భుత కార్యాలు సొదొమ గొమొర్రాలు వాళ్ళ మధ్యలో జరిగితే వాళ్ళు ఎప్పుడూ మారుమనసు పొందిండేవాళ్ళు. మీ మధ్యలో ఎన్ని కార్యాలు జరిగాయండి, కానీ ఏంటి మీరు ఇలా వాత వేయబడిన మనసాక్షి కలిగిన వారుగా ఉన్నారు, స్పందించకుండా ఉన్నారు, వీటిని అంగీకరించకుండా ఉన్నారు అన్నట్టుగా ప్రభు వారిని గద్దించిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. అన్ని జనుల్లో దేవుని కార్యాలు, ఐదు దేవుని కార్యాల గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిగా రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదో వచనం.
అన్ని జనులారా ఆయన ప్రజలలో ప్రజలతో సంతోషించుడి అనియు.
అన్ని జనులారా, చాలండి, అన్ని జనులారా ఏం చేయాలి మీరు? యూదులను ఉద్దేశించి కాదు, క్రైస్తవులు ఉద్దేశించి కాదు. అంటే ఒక విధంగా క్రైస్తవులు కూడా దీన్ని అన్వయించుకోవచ్చులేండి. క్రైస్తవులు అన్ని జనులు, యూదులు మాత్రమే ఆత్మీయులు అనబడిన వాళ్ళు అనే దాని దృష్ట్యా రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము పదో వచనంలో రాయబడిన మాట. And in another place it says, you who are not Jewish celebrate life right alongside his Jewish people. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండో అధ్యాయములో ఉన్నటువంటి విషయం. అన్ని జనులారా సంతోషించండి. ఒకటి, వారికి ఆనందాన్ని దేవుడు కలుగు చేశాడు. అన్ని జనులకు దేవుడు ఆనందాన్ని కలుగు చేశాడు. అన్ని జనులకి ఆనందం లేదా? ఉంది. ఓ మా తింటున్నారు, తాగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, తన్నుకుంటున్నారు, వాళ్ళకి ఆనందం లేకపోవడం ఏంటి? కానీ ఆత్మ సంబంధమైనటువంటి ఆనందం, పరలోకపు ఆనందాన్ని దేవుడు వారికి పరిచయం చేశాడు. నువ్వు అనుభవించనటువంటి ఆనందాన్ని, మునుపెన్నడు అనుభవించని సమాధానాన్ని నువ్వు అనుభవించవచ్చు. క్రీస్తులోకి వచ్చిన తర్వాత మునుపెన్నడు లోకంలో అనుభవించినంత సమాధానం, సమృద్ధి అయిన సమాధానం నువ్వు ఇక్కడ అనుభవించవచ్చు. ఒకటి, అన్ని జనుల మధ్యలో ఆయన ఆనందాన్ని కలుగు చేశాడు. దేవుని స్తోత్రం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అదే పదకొండవ వచనం, పదిహేనవ అధ్యాయం రోమాపత్రిక పదకొండవ అధ్యాయం.
సమస్త అన్ని జనులారా ప్రభువును స్తుతించుడి, సకల ప్రజలు ఆయన కొనియాడు కొనియాడబడు కొనియాడు కొనియాడుదురుగాక అని చెప్పి ఉన్నది.
Praise the Lord, all you who are not Jews, and let all the people of the earth raise their voices in praises to him. కీర్తన గ్రంథము నూట పదిహేడవ కీర్తనలో ఉన్నటువంటి ప్రవచన వాక్యాన్ని కీర్తనాకారుడు ఇక్కడ ప్రస్తావించాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటిది? వాళ్ళ యొక్క ఆరాధన గురించి, వాళ్ళ యొక్క స్తుతిని గురించి చెప్తున్నాడు. దేవుడు అన్యజనులకు ఆనందాన్ని కలుగు చేసిన దేవుడు. రెండోది, దేవుడు అన్యజనులను ఆరాధింపజేసిన దేవుడు. ప్రతి మోకాలు వంగుతుంది, అన్యజనుల మోకాలు వంగుతాయి, అన్యజనుల నాలుకలు పాడతాయి. ఇప్పుడు జరుగుతుంది అలాగే. అన్యజనులు విశ్వసిస్తున్నారు. ఆత్మీయులు అనబడిన వాళ్ళు, తాత ముత్తాతల కాలం నుంచి పుట్టుకతో క్రైస్తవులు అనబడిన వాళ్ళు కాస్త సైలెంట్గా, మందకోడిగా, ఇనర్ట్గా, లేకపోతే జడంగా ఉంటున్నప్పుడు వీళ్ళు మాత్రం కొద్దిగా దూకుడుగా, కొద్దిగా ఎక్కువ యాక్టివ్గా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. మనం ఆలోచిస్తున్న విషయం, అన్ని జనులకు ఆనందాన్ని కలుగు చేసి అన్ని జనులను ఆరాధింపజేసిన దేవుడు. మూడవ విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రోమాపత్రిక పదిహేనో అధ్యాయం పన్నెండో వచనం.
మరియు యెషయా ఇలాగ చెప్తున్నాడు,
యెషయా ప్రవక్త ఇలా చెప్పాడు, ఒక విషయం చెప్పాడు, ఒక ప్రవచనం చెప్పాడు.
యెషయాలో నుండి వేరు చిగురు అనగా అన్యజనుల ఏలుటకు లేచువాడు వచ్చును, ఆయన యందు అన్యజనులు నిరీక్షించుదురు.
For all their hopes will be met in him. స్తోత్రం. Their hopes will be placed on him. యెషయా చెప్పాడు, పదకొండో అధ్యాయంలో చెప్పిన మాట, ఆ ప్రవచనాన్ని, ఆ కొటేషన్ని ఇక్కడ పౌలు గారు తీసుకొచ్చారు. చూడండి, ఈ అధ్యాయంలో కనీసం అన్ని జనులకు సంబంధించిన మూడు ప్రవచనాలు తీసుకొచ్చాడు, మూడు నాలుగు ప్రవచనాలు. ఎందుకు తీసుకొస్తున్నాడు? దైవ ప్రణాళికలో అన్యజనులకు కూడా భాగముంది. దేవుని ప్రణాళికలో, దేవుని యొక్క విశ్వ ప్రణాళికలో నీకు నాకు భాగం ఉన్నట్లుగా you and I were in the part of God's plan, God's brilliant plan. కాబట్టి దేవుడు తన ప్రణాళికలో మనల్ని భాగస్వాములుగా చేశాడు, తన స్వప్నములో మనల్ని భాగస్వాములుగా చేశాడు. దేవుని స్తోత్రం. Their hopes will be met in him. వారి యొక్క నిరీక్షణలన్నీ, వారి యొక్క ఎదురుచూపులన్నీ, వారి కనిపెట్టుకోవడాలన్నీ క్రీస్తులో నెరవేరుతాయి, ఫుల్ఫిల్ అవుతాయి. దేవుని స్తోత్రం. వారి నిరీక్షణ, వాళ్లకు నిరీక్షణను ఆయన పుట్టిస్తున్నాడు, ఆత్మీయ నిరీక్షణను పుట్టిస్తున్నాడు. ఒకటి, వాళ్ళని ఆనందింపజేస్తున్నాడని అన్యజనుల్ని, రెండవది ఆయన వాళ్ళని ఆరాధింపజేస్తున్నాడని, మూడవది వాళ్ళకి ఆత్మీయ నిరీక్షణ కలిగిస్తున్నాడని, నాలుగవదిగా రాయబడిన మాట రోమాపత్రిక పదిహేను అధ్యాయం పదిహేను పదహారు వచనాలు రెండు కలిసి ఉన్నాయి. రోమాపత్రిక
ఆయనను అన్యజనుల అర్పణ
అన్యజనులు అనేటువంటి అర్పణ
పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధాత్మడి
అక్కడ రాయబడింది అన్యజనులు అనేటువంటి అర్పణ. దేవుని స్తోత్రం. పదహారు వచనం రాయబడింది, For this grace has made me a servant of gospel of God, constantly doing the work of priest. I enter present an acceptable offering to God, so that non Jewish people of the earth may be set apart and made holy by the spirit of holiness. పరిశుద్ధాత్మ వలన అన్యజనులు పరిశుద్ధపరచబడాలి. అనగా వాళ్ళలో ఉన్నటువంటి మలినాన్ని, అపవిత్రతను దేవుడు తొలగించాడు. అన్యజనుల్లోని అపవిత్రతను తొలగించి, చివరి విషయం నేను చెప్పి ముగిస్తాను. పదిహేను అధ్యాయం ఇరవై ఏడు వచనం.
అవును, వారు ఇష్టపడిన దాన్ని చేసిరి. వారు వీరికి రుణస్థులు. ఎట్లనగా అన్యజనులు వీరి ఆత్మ సంబంధమైన విషయములలో
ఆత్మ సంబంధమైన విషయాల్లో
పాలివారై ఉన్నారు కనుక శరీర సంబంధమైన విషయాలలో.
చాలండి, ఆత్మ సంబంధమైన విషయాల్లో ఆత్మానుభవమును వాడికి కలిగిస్తున్నాడు, స్పిరిట్ ఎక్స్పీరియన్స్ని కలిగిస్తున్నాడు. కాబట్టి అన్ని జనులు కూడా దేవుని ప్రణాళికలో ఉన్నారని, మనం అన్ని జనులుగా ఉండి ఆత్మీయులుగా మార్చబడ్డామని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.